అవన్నీ కూడా మేము దగ్గరుండి ఇచ్చాం.
ఓకే ఓకే రైట్ మహేష్ గారు,
వర్మ గారు
మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటండి?
వర్మ గారు ముందుగా నాకు అవకాశం ఇచ్చిన నైన్టీ నైన్ యాజమాన్యానికి అలాగే మీకు ప్యానల్ ఉన్నటువంటి నాయకులందరూ కూడా గుడ్ ఈవినింగ్ తెలుపుకుంటూ, వర్మ గారు ఇప్పుడు మీరు స్టార్టింగ్ లో చాలా మంచిగా మీరు చెప్పారు. ఎందుకంటే దీన్ని పొలిటికలైజ్ చేసే పరిస్థితి కాదు, ఇది ఎవరెవరు ఏమేం చేస్తారు, ఎవరు ఏం కాంట్రిబ్యూట్ చేస్తారు, ఎవరు ఏ విధంగా సర్వీస్ చేస్తారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ the parties అందరూ కూడా ముందుకొచ్చి మనం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పే మాట ఏదైతే చెప్పారో దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు దానికి thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇది డిజాస్టర్, ఇది నేచురల్ డిజాస్టర్. ఎందుకంటే ఇది ఎవరు ఎవరు ఊహించలేంది, ఎవరు దీన్ని ప్రిడిక్ట్ చేయలేంది. అయినప్పటికీ కూడా మనకున్నటువంటి టెక్నాలజీ ద్వారానో లేకపోతే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ తోనో లాస్ట్ ఒక వన్ వీక్ గా ఈ యొక్క తుఫాన్ వస్తుందని చెప్పి చాలా వరకు ఈ యొక్క ప్రభుత్వం అనేది ఎడ్యుకేట్ చేస్తున్నారు. నేనేదో ఈ ప్రభుత్వం ఎడ్యుకేట్ చేస్తుందని కాదు, ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా ఎడ్యుకేట్ చేస్తారు. మనకేంటంటే పర్టికులర్ గా ఏదైతే మనకు ఒక అడ్వాంటేజ్ అనుకుంటామో అదే ఈ యొక్క స్టేట్ కి కొంత ఇబ్బంది కూడా. అదేంటంటే కోస్టల్ లైన్ మనకున్నటువంటి ఏదైతే తీర ప్రాంతం ఉందో దానివల్ల మనకి ఇలాంటి ఎక్కువ విపత్తులు వచ్చినప్పుడు ఎఫెక్ట్ అయ్యేదానికి పాసిబిలిటీస్ ఉంది. టు బీ ఫ్రాంక్, మనం చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం కాబట్టి ఇట్లాంటి నేచురల్ కెలామిటీస్ ని కానీ అన్నిటిని కూడా మనం ఫేస్ చేస్తున్నాం. ఎందుకంటే ఇదేమి మన ఒక్క స్టేట్ కే ఉండదు, కడలూరు లాంటి ప్లేసెస్ లో కూడా తమిళనాడు తీసుకున్నట్టయితే దానికి కూడా చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. బట్ మనది వచ్చినప్పుడు గవర్నమెంట్ ఎంత బాగా స్పందిస్తుంది, అధికారుల దగ్గర ఏ విధంగా పనిచేయిస్తారనే దాంట్లో డెఫినెట్ గా మనం ఈసారి అంటే ఈసారిని కాదు ప్రతిసారి చేసే ప్రాసెస్ లో ఈసారి చాలా అడ్వాంటేజ్ గా చాలా అడ్వాన్స్డ్ గా అందరినీ కూడా ముందుగానే అప్రమత్తం చేయడం కావచ్చు. రెండోది ఏంటంటే ఏదైతే ప్రాణ నష్టం ఉందో కేవలం రెండు మూడు మాత్రమే అని చెప్పి ఇంతకు ముందు ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయడం జరిగింది. సో చాలా నష్టం జరుగు చాలా ప్రాణ నష్టం కూడా జరగాల్సిన పరిస్థితి నుండి మనం కొంతవరకు సేఫ్ అయ్యామని చెప్పుకుంటున్నాం. రెండోది ఏంటంటే ఎప్పుడైతే అధికార అధిక I mean CM గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ లేకపోతే మంత్రులందరూ కూడా ఆర్టీజీఎస్ లో ఏదైతే రియల్ టైమ్ గవర్నెన్స్ లో వాళ్ళ అబ్జర్వేషన్ లో ఉన్నారో డెఫినెట్ గా అధికారులందరూ కూడా పనిచేయడంలో కొంచెం పరిగెత్తారు. ఎప్పుడైతే అధికారులు పనిచేస్తారో ఆ తర్వాత గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ అందరూ కూడా ఈసారి కొంచెం చాలా చాలా ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే అందరికి తెలియజేసి ఎంత సేఫ్ చేయాలో అంత సేఫ్ చేయడం జరిగింది. నేనేమంటానంటే మీరు ప్రతి ఒక్కటి విమర్శని కాకుండా ఇప్పుడు గ్రౌండ్ లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి చాలా మంది సర్పంచులు కానీ చాలా మంది జడ్పీటీసీలు కానీ చాలా మంది ఎంపీటీసీలు కానీ ఇప్పటికి కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా మంది ఉన్నది కూడా వాళ్ళే ఉన్నారు ఇంకా కూడా, ఎందుకంటే మారలేదు కాబట్టి. ఈ రోజు వాళ్ళందరూ కూడా ఎయిటీ పర్సెంట్ కూడా కింద గ్రౌండ్ లెవెల్లో మీరే వాళ్ళే, ఎమ్మెల్యేలు మారారంతే, కిందంతా వాళ్ళే ఉన్నారు. అంటే వాళ్ళు కూడా ఈ రోజు చేతకాంతరంగా దూరంగా ఉన్నారా? వాళ్ళు కూడా ఏమి చేయట్లేదని ఎక్కడన్నా చెప్తున్నారా? కేవలం మనం మాత్రం ఎక్కడైతే కూర్చుంటామో మన ముందు మైకులు పెడతారో మన ముందు టీవీ ఛానల్ కూర్చోబెట్టేటప్పుడు మనమేం మాట్లాడుతున్నామా? లేదు లేదు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరన్నా మాట్లాడుతున్నారు? ఇందాక అన్నారు ఇప్పుడు పునరావాస కేంద్రాల పాయింట్ పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకున్నట్టయితే ఈ గవర్నమెంట్ దాదాపు పన్నెండు వందల నాలుగు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, దాంట్లో దాదాపు డెబ్బై ఐదు వేల మందిని తరలించడం జరిగింది. సో కంట్రోల్ రూమ్ నాలుగు వందల నలభై ఎనిమిది ఉంది, వైద్య శిబిరాలు రెండు వందల పది రెండు వందల పంతొమ్మిది ఉంది. సో ఈ గవర్నమెంట్ ఏ ప్రికాషన్స్ అయితే తీసుకుంటా ఉందో అవన్నీ కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం అన్ని కూడా చక్కగా చేస్తా ఉంది. నిజానికి చెప్పాలంటే మనం ఈ రోజు ఒక ఒక లక్కీ చెప్పాలంటే ఇది కొంచెం మనకి ఈ రోజు కూడా ఎఫెక్ట్ అయి ఉండాల్సినటువంటి పరిస్థితి నుండి అది ముందుగానే వెళ్ళిపోవడంతో మనం కొంచెం బ్రీత్ స్పేస్ తీసుకున్నాం చెప్పాలని అడిగితే, లేదంటే ఇంక మరింత ఎక్కువ నష్టం జరిగేది. ఇది ఎవరు ప్రతిసారి రావాలా, వచ్చినప్పుడు లీడర్షిప్ గా నేనేదో ప్రూవ్ చేసుకోవాలని ఎవరు కోరుకోరు. సో దీన్ని కూడా పొలిటికలైజ్ చేసి అసలు ఏమీ జరగలేదు, అసలు అక్కడ ఏమీ సహాయం అందలేదు, అసలు ఏమీ పెట్టలేదు అని మాట్లాడడం కంటే కూడా పలానా ప్రాంతంలో పలానా ఇంత ఇరవై మందో ముప్పై మందో యాభై మందో వంద మందో ఈ గ్రామంలో ఇలా చిక్కుకుపోయినారు, వీళ్ళు ఏ విధంగా ప్రభుత్వం సహాయం చేయండి అని చెప్పి ఎవరన్నా కానీ ఆ విధంగా చెప్పగలిగితే ఈ యొక్క పాయింట్ ఆఫ్ టైం డిస్కషన్ లో అది అధికారులకు చేరడమో ఎవరికైనా చేరడం ద్వారా వాళ్ళకి మంచి జరగాలనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే కోరుకోవాలి తప్ప ఏదో బ్లైండ్ గా బురద చల్లడం అంతా ఏం జరగలేదు ఏం పెట్టలేదు అంటే మరి ఇదంతా ఎందుకు జరుగుతుంది? మరి రియల్ టైం గవర్నెన్స్ లో అబ్జర్వేషన్ తీసుకునేది, మరి పునరావాసాల కేంద్రాలు ఏంది, మరి పదకొండు ఎన్డీఆర్ఎఫ్ లో నిద్రపోతానాయా, వీళ్ళంతా పని చేయట్లేదా? మరి పన్నెండు ఎస్డిఆర్ఎఫ్ బృందాలు వీళ్ళు ఏం చేస్తున్నారు? సో ఈరోజు చెట్లు తొలగిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే పవర్ ఎక్కడెక్కడైతే ప్రాబ్లం వచ్చిందో తిరిగి రీస్టోర్ చేస్తున్నారు. మాక్సిమం ఎంత చేయాలో అంత రీస్టోర్ చేస్తున్నారు. దాదాపు పదకొండు వేల మూడు వందల నలభై ఏడు కనెక్షన్స్ రీస్టోర్ చేయడం జరిగింది. సో ఒకటండి, ఈ గవర్నమెంట్ చాలా చిత్తశుద్ధితో ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు దాన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉంది. దానికి ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి దాన్ని తీసుకుంటున్నాం. మీరు రాజకీయాలే మాట్లాడుకుంటాం, ఏమీ లేదు ఏమీ చేయలేదంటే ప్రజలు దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి బ్లైండ్ గా విసిరేస్తే కుదరదు. బట్ డెఫినెట్లీ హండ్రెడ్ పర్సెంట్ అందరినీ మనం సాటిస్ఫై చేయలేం. డెఫినెట్ గా కొన్ని ప్రాంతాలు ఇప్పటికి కూడా ఇబ్బందులు కలిగే వాతావరణం ఆ యొక్క ఎన్విరాన్మెంట్ ఉంటుంది, అది ఉండదని ఎవరు చెప్పట్లేదు. ఇది నేచురల్ డిజాస్టర్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాబట్టి అట్లాంటివి ఏదన్నా కానీ మంచి సజెషన్స్ కానీ ఇవ్వగలిగితే ఈ ప్రభుత్వం తీసుకొని వాళ్ళకు కూడా ఏదైనా మంచి చేయడానికి ప్రయత్నిస్తుంది తప్ప, నేను అంటాను సార్, ప్రతి ఊర్లోనూ రాజకీయ పార్టీలు ఇద్దరు ఉంటారు, ప్రతి విలేజ్ లోనూ ఉంటారు. సో అక్కడ వైఎస్ఆర్ సిపి వాళ్ళ, తెలుగుదేశం వాళ్ళ, జనసేన వాళ్ళ అని చెప్పి ఒక విభక్తుకు తెలియదు. సో ప్రాబ్లం అంటే అది అందరికీ ప్రాబ్లం గానే ఉంటుంది. అక్కడ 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 ఈ రోజు పునరావాస కేంద్రాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే పార్టీ వాళ్ళు చెందినట్టు ఉంటారు. సో ప్రజలు ఉంటారనే పాయింట్ ఆఫ్ వ్యూ తీసుకోలేప్ప ప్రతి ఒక్కటి మనం రాజకీయ కోణంలో తీసుకోకూడదు అని మీరు ఏదైతే స్టార్టింగ్ చెప్పారో నేను దానికే స్టిక్ ఆన్ అవుతున్నాను.
Okay
so ఈ రోజు ఈ ప్రభుత్వం చాలా చాలా ఉన్న దాంట్లో చాలా బెటర్ చేస్తుంది. మనం ఏంటంటే ఇలాంటిది రాకుండా ఉండడానికి మన దగ్గర ఏమీ లేదు. వచ్చినప్పుడు ఏ విధంగా మనం దాన్ని ఫేస్ చేయాలనే దాని మీద హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వం మాక్సిమం the best చేసిందని ఈ రోజు ప్రజలంతా అనుకుంటున్నారు. అదే మేము ప్రజల ముందు కూడా పెడుతున్నాం.
right
ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బందులు ఉన్నట్టయితే let me తెలియచేయండి, దాని ఒక దాని ఒక రూపంలో తెలియచేయండి, అది ప్రభుత్వం తీసుకుంటుంది కదా. అది వదిలేసి ఊరికే బ్లైండ్ గా మాట్లాడితే మాత్రం ప్రజలు వీళ్ళు ఎలాగే మాట్లాడతారంటే వీళ్ళ వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క ఏంటని కూడా ప్రజలు కూడా ఇంకో రకంగా ఆలోచించే అవకాశం కూడా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను.
రైట్ ఓకే శ్రీరామ్ గారు,
సార్ వర్మ గారు చెప్పండి.
ఓకే, రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పారు. న్యూట్రల్గా నిన్నటి నుంచి లేకపోతే అంతకు ముందు నుంచి జరుగుతున్న అలర్ట్స్ కానీ, అందుతున్న సేవా కార్యక్రమాలు కానీ, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కానీ ఏ ఏం చెప్తారు మీరు అప్డేట్?
ముందుగా ఏంటంటే మీరు చెప్పిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ వైసీపీ వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇట్లా మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరం అండి. ఎందుకంటే మీరు చెప్పారు సందర్భం ఏంటి, సందర్భం ఉండాలి. రోజు తిట్టుకుంటూనే ఉంటారు కదా, ఇట్లాంటి సందర్భంలో కూడా తిట్టుకోవాలా? అసహ్యంగా లేదా? వినే వాళ్ళకి కూడా అసహ్యంగా లేదా? బాధల్లో ఉన్న వాళ్ళకి ఏంట్రా బాబు మా గురించి మాట్లాడకుండా ఇల్లు ఇల్లు తిట్టుకుంటారని అసహ్యంగా లేదా? ఒకళ్ళేమో మా నాయకుడు నిప్పు కణం అంటారు, ఇంకొక నాయకుడేమో శవాల కోసం వెయిట్ చేస్తారని ఒకళ్ళు మాట్లాడతారు, ఇంకోళ్ళేమో అసలు చంద్రబాబు నాయుడు వస్తే ఇంకేడో జరిగిపోద్ది, అటు జరిగిపోద్ది, ఇదే జరిగిపోద్ది, తుఫాన్ ఇటు తిరుగుతుంది అటు తిరుగుతుంది. ఏం మాట్లాడేది? మనం ఏ సందర్భంలో మాట్లాడుతున్నాం, ఏ సందర్భంలో కూర్చొని మాట్లాడుతున్నాం? మనం రాజకీయ పార్టీ.